తొంభై తొమ్మిదో అధ్యాయం నుండి, ఖురాన్ నుండి ఆరు నుండి ఎనిమిది వాక్యాలు. ఈ వాక్యాల గురించి ఈ రోజున మనం తెలుసుకుందాం. దైవం ఏం చెప్తున్నాడంటే ఇక్కడ తీర్పు దినం గురించి, ప్రళయ దినం గురించి దైవం ఇక్కడ వివరిస్తున్నాడు. అక్కడ ఆ రోజున జరిగే ఒక సంఘ సంఘటన సన్నివేశాన్ని గురించి ఇక్కడ చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అంటే, ప్రజలు తన తమ కర్మలను చూసుకునేందుకు ఆ రోజున భిన్న పరిస్థితుల్లో దైవం వైపునకు మరలుతారు. ఆ తర్వాత ఎవరైనా రవ్వంత సత్కార్యం చేసి ఉన్నా సరే అతను దాన్ని చూసుకుంటాడు. మరి అలాగే ఎవరైనా రవ్వంత దుష్కార్యం చేసి ఉన్నా సరే దానిని కూడా అతను చూసుకుంటాడు. ఎక్కడ మనం తప్పించుకుంటాము మహాశలారా? ప్రపంచంలో తప్పించుకున్నాం మనము. ప్రపంచంలో మనకు మంది మార్బలం ఉన్నది, అధికార దర్పాలు ఉన్నాయి, మనము అందరినీ మభ్యపెట్టాము, అన్ని వ్యవస్థలను కూడా మనము ఏమార్చాము, న్యాయ వ్యవస్థను కూడా మనము మభ్యపెట్టాము, మనకు అనుకూలంగా మలుచుకున్నాము. ప్రపంచంలో అన్ని సాధ్యమైపోయాయి మనకి. ఎందుకంటే మన వద్ద అధికారం ఉన్నది, బలం ఉన్నది, ధనం ఉన్నది. మనల్ని అడ్డుకునేవాడు ఎవడు కూడా ఈ ప్రపంచంలో లేడు. ఇక్కడ అన్ని సాధ్యమైపోయాయి. కానీ ఇది సాధ్య శాశ్వతం కాదు కదా. నువ్వు వంద సంవత్సరాలు బతిక బతికిన నూట ఒక్క సంవత్సరంలోకైనా నువ్వు చచ్చిపోతావు కదా. చచ్చిపోయి ఎక్కడికి వెళ్తావు? చనిపోయి మరణించి ఎక్కడికి వెళ్తావు? దైవం వద్దకు కదా వెళ్ళాలి, ఎక్కడి నుంచి వచ్చి అక్కడికి కదా వెళ్ళాలి. అదే చెప్తున్నాడు. ఆ రోజున మనిషి తమ కర్మలు చూసుకునేందుకు భిన్న పరిస్థితుల్లో దైవ వైపునకు మరలుతారు. లేదు నీకు ఇంకో ఇంకొక సంవత్సరం నేను ఉంటాను అంటే కుదిరి కుదిరే పరిస్థితి కాదు కదా. ఎంతమందిని మనం చూడలేదు మహాశలారా. ఏది అధికారం ఉన్నప్పుడు వైభోగాలు గొప్పలు అనుభవించినటువంటి వాళ్ళు ఒక్కసారి అధికారం పోగానే వాడిని పట్టించుకునే పరిస్థితి కూడా ఎవరికి కూడా ఉండదు. ఎంతమందిని మనం చూడలేము. ఇది గ్రహించి ప్రజలకు మంచి చేసే వ్యక్తులు పుణ్యాన్ని సంపాదించుకుంటారు. లేదు ఇలాగే కొనసాగించ కొనసాగించారు, మనుషులను విడదీశారు, విభేదాలకు గురి చేశారు, ఒక వర్గంపై మరొక వర్గాన్ని ఎగదోశారు, ఒక వర్గం వారిని మరొక వర్గంపై భయభ్రాంతులకు గురి చేశారు, జీవనాన్ని దుర్భరం చేసేశారు. తప్పనిసరిగా ఫలితాన్ని అయితే అనుభవిస్తారు. ప్రపంచంలో వాళ్ళకి ఏం ఉండకపోవచ్చు, చాలా హ్యాపీగానే ఉంటారు వాళ్ళు. కానీ దైవం ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే, ఒక రోజున మీరు మరలిపోవాలి, దైవం వద్దకు వచ్చేయాలి, నా వద్దకు వచ్చేయాలి మీరు. అప్పుడు రవ్వంత సత్కార్యం మీరు చేసుకున్న దాన్ని మీరు పొందుతారు. రోడ్డుపై మీరు పోతున్నారు, ఏ ఏ గాజు పెంకో లేకపోతే ముళ్ళో పడి ఉన్నారు, ఎవరికైనా గుచ్చుకుంటుందేమో అని చెప్పేసి తీసి పక్కన పెట్టేశారు, దాన్ని కూడా దైవం లెక్కలో తీసుకుంటారు. ఒకరికి ఒకరికి మంచి చేయాలని ఆలోచన ఉన్నది, మంచి ఊహించుకున్నారు, అది కూడా మీరు పుణ్యాన్ని పొందుతారు. ఒకరికి మే చెడు చేశారు, ఎవరు కూడా చూడలేదు, ప్రపంచంలో తప్పించుకున్నారు, చిన్న చెడు పెద్ద చెడు ప్రతీది కూడా దైవం నమోదు చేసి అక్కడికి తీసుకుని వస్తారు. రవ్వంత సత్కార్యమైన చూసుకుంటారు, రవ్వంత దుష్కార్యమైన అక్కడ మనిషి అనుభవిస్తాడు. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.